హలో హాయ్ ఫ్రెండ్స్, మనకి ఈ రోజైతే కొత్త చేప పడింది వల్లను. ఇది ఏం చేప తెలియదు, ఇది జలలానే ఉంది చూడటానికి. కాకపోతే దీని పేరు ఏంటనేది నాకు తెలియదు ఫ్రెండ్స్. నాకు ఇంతవరకు ఈ చేప పడలేదు. గతంలో ఎప్పుడు కూడా మాకు ఇలాంటి చేప ఎప్పుడు పడలేదు, చూడలేదు. మేము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఏటాడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇంకో చేప చూపిస్తాను చూడండి. దీని పేరు తీగమోసు. ఇలాంటివి మాకు ఎప్పుడూ పడతా ఉంటాయి. చేపలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మాకు ఇప్పుడు ఈ రెండు అయితే కావుసేలు. ఈ పత్తం చేసే వాళ్ళకి చాలా మంచిది. ఇది చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ముళ్ళు కూడా లొంగబెట్టి తినేయచ్చు. ఇదేమో చేప శీలావతి పిల్ల ఫ్రెండ్స్. ఇది శీలావతి. ఇవి కూడా అయ్యే తీగ మోసులు ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి టేస్ట్. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇవి కూడా ఏ చేపలు తీగ మోసులు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి రేట్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ఇది వచ్చి పైలట్ గొరక, చైనా గొరక అంటారు ఫ్రెండ్స్. ఇంకా బతికే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ తెల్లారగట్టల ఐదింటికి ఏటకి వెళ్తే పడ్డాయి ఫ్రెండ్స్. ఈ తోటి పీతలు ఫ్రెండ్స్ రెండును. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఒకటి కరిసేసింది, గట్టిగా పట్టేసుకుంది ఫ్రెండ్స్. వదలదు ఇది సాధారణంగా ఎప్పటికో కానీ. చాలా నొప్పిగా ఉంది ఫ్రెండ్స్. ఇది దొందు ఫ్రెండ్స్ దీని పేరు. చాలా టేస్ట్గా ఉంటుంది. రేటు కూడా బాగా ఎక్కువ, కిలో నాలుగు వందల రూపాయలు ఫ్రెండ్స్.